Welcome to TRV news. Medchal జిల్లా ghatkesar మున్సిపాలిటీ చైర్పర్సన్ ముల్లి పావని అధ్యక్షతన ghatkesar పురపాలక సంఘం కార్యాలయంలో 15 జూన్ 2024 సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశంలో రానున్న బక్రీద్ పండుగకు మస్జిద్ల వద్ద ఏర్పాట్లకు 1.20 లక్షల భూగర్భ డ్రైనేజీ మరమ్మతు పనులను 15 లక్షల రూపాయలు, బీటీ రోడ్ల మరమ్మతుల కొరకు 5 లక్షల రూపాయలు, హరితహారం మొక్కల రవాణా కొరకు 5 లక్షల రూపాయలు, మున్సిపల్ మడిగల మరమ్మతుల పనులకు 5 లక్షల రూపాయలు, ghatkesar మున్సిపల్ పరిధిలోని నివాసేతర భవనాలకు మాత్రమే 0.30% పన్నులు విధించుటకు గాను మరియు వివిధ అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారు. ఇట్టి సమావేశంలో vice chairman P Madhavireddy, municipal commissioner MD Saber Vali, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, కొమ్మగోని రమాదేవి మహిపాల్ గౌడ్, బొక్క సంగీత ప్రభాకర్ రెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, కొమ్మిడి అనురాధ రాఘవరెడ్డి, నస్రీన్ సుల్తానా, సల్లూరి నాగజ్యోతి నరసింగారావు, చిలుకూరి సి హేమలత గోపాల్ రెడ్డి, బర్లా శశికళ దేవేందర్ ముదిరాజ్, కడుపోళ్ల మల్లేష్, మేకల పద్మారావు, ఎస్కే జహంగీర్, బేతాళ్ నర్సింగరావు, కుతాడి రవీందర్, కోఆప్షన్ సభ్యులు అరుణ, టీఎస్ఎస్ పీడీసీఎల్ ఏఈ సతీష్ మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో ప్రజలందరికీ నమస్కారం తెలుపుతున్నాను. పురపాలక సంఘంలో మీటింగ్ జరగడం జరిగింది. మన మీటింగ్ ఒక 3 మంత్స్ నుంచి జరగలేదు, ఇప్పుడే జరిగింది. గత 4 ఇయర్స్ నుంచి కూడా మనము కమర్షియల్ ట్యాక్స్లు పెంచలేదు. ఎట్లా ఉన్నాయో గ్రామ పంచాయతీ లెవెల్లో 15% ఉందో దాన్ని మనము ఇవాళ 30%కి కమర్షియల్ ట్యాక్సులు పెంచడం, కానీ రెసిడెన్షియల్ ట్యాక్సులు మాత్రము ఇంటి ట్యాక్సులు ఒక్కరిది కూడా పెంచలేదు. ఎవరిది పెంచం మనము, ఎందుకంటే 15% ఎట్లున్నది యథావిధిగా అట్లనే ఉంచినాము. ఎందుకు పెంచడం జరిగింది అంటే మన ghatkesar మున్సిపాలిటీ పరిధిలో చాలా తక్కువ ఫండ్ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఫండ్స్ తక్కువ ఉన్నాయి, మనకు జీతాలు పెరిగినాయి. ప్రభుత్వాలు వచ్చిన మారిన తర్వాత కూడా ఉన్నాకలు కూడా మన మున్సిపల్గా ఏర్పడిన తర్వాత అప్పుడున్న గ్రామ పంచాయతీ జీతాలే శానిటేషన్కి కానీ దేనికి కానీ ఉండే కాబట్టి ఇప్పుడు మనం కరెంటు బిల్లులు కానీ అన్నీ ఎక్కువ పే చేయాలి కాబట్టి దానివల్ల మనం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి ఒక కమర్షియల్ ట్యాక్స్లు ఎందుకంటే మనం ఒక హాస్టల్ ఉంటుంది, దాన్ని ఒక కొన్ని లక్షలల్లో వాళ్ళు రన్ చేసుకుంటారు కానీ వాళ్ళు కొన్ని ట్యాక్స్లే పే చేస్తున్నారు. కాబట్టి మనం ట్యాక్స్ అన్నీ పెరగాలనే ఉద్దేశంతో ఈ కమర్షియల్ ట్యాక్స్ కాలేజీలకి మెయిన్గా కాలేజీలు ఒక సీటుకి ఎంతో తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు చదువులకే తీసుకుంటున్నప్పుడు మనం మున్సిపాలిటీకి సేవ చేసేందుకే కదా దీని గురించి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా కౌన్సిలర్ కౌన్సిల్ కూడా కమర్షియల్ ట్యాక్స్కి ఆమోదం తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆమోదిస్తారని తెలుపుతూ మన ప్రజలు కూడా తప్పుగా భావించొద్దు. మన ghatkesar మున్సిపాలిటీ పరిధిలో రెసిడెన్షియల్ ట్యాక్స్ మాత్రం పెంచట్లేదు. కొందరు సృష్టిస్తుంటారు, వీళ్ళు వచ్చిన తర్వాత పెంచుతురు, ఈ ప్రభుత్వం మారిన తర్వాత పెంచుతురు అని ప్రభుత్వంతో సంబంధం లేదు. మనం వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలలో అయినా ఎంత ఉన్నాయి ట్యాక్స్ అంతే ఉన్నాయి. 15% అప్పటి నుంచి ఉన్నదే ఇప్పటి వరకు నడిపించుకుంటూ వచ్చినాం. 4 ఇయర్స్ నుంచి ఇంకా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మనకు ట్యాక్స్ పెంచుకోవాలనేసి ఉద్దేశంతో మనకు ఫండ్స్ రావాలి. కొన్ని డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానీ ఏవి డెవలప్మెంట్ చేయాలంటే అత్యవసరంగా ఉన్న ప్లేస్లలో కూడా చేయలేకపోతున్నాం. మన మున్సిపాలిటీ ఫండ్స్ తక్కువ కాబట్టి దానివల్ల ఈ ట్యాక్సులు పెంచడం జరుగుతుంది. దాన్ని ఎవరు అనేదాకా భావించొద్దు. Thank you.
ఈ రెస్పాన్స్ ఎట్లుంది మేడం?
రెస్పాన్స్ పర్వాలేదు. రెసిడెన్షియల్ అయితే పెంచట్లేదు కదా, కమర్షియల్ ట్యాక్సే పెంచుతున్నాం కదా. రెసిడెన్షియల్ అందరూ లేని వాళ్ళే ఉన్నారు. ghatkesar మున్సిపాలిటీలో మామూలుగా ఉన్న వాళ్ళే ఉండరు. మనది ఒక ఫస్ట్ విలేజ్ మండలు అంత విలేజ్ టైప్లోనే ఉంది.
ఎంత
ఇప్పుడు మున్సిపల్ అయింది కానీ జనాలు ఉన్నోళ్ళు ఏం అయిపోలే కదా. మున్సిపల్ కాగానే
ఇప్పుడు ఎంత పర్సెంట్ పెంచారు మేడం?
15% అది కమర్షియల్ ట్యాక్స్ ఉండే ముందు. Commercial tax residential tax same same ఉంది. దాన్ని మనం కమర్షియల్ ట్యాక్స్ని 30%కి ఇప్పుడు పెంచినాం.